ఇప్పుడు వినబోయే కథ సుప్రసిద్ధ కథారచయిత మధురాంతకం రాజారాం గారు రాసిన కోరిన కోనల కురవని వాన. 1993 సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి తన కథల పుస్తకానికి గెలుచుకున్న మధురాంతకం రాజారాం గారు చిత్తూరు జిల్లాకు చెందినవారు. 300కు పైగా కథలు రాశారు. వారి సమగ్ర కథా సంకలనం కొంతకాలం క్రితమే ఎమెస్కో పబ్లిషర్స్ వారు ప్రచురించారు. ఇందులో ఆయన రాసిన 295 కథలు 5 భాగాల్లో ఇవ్వడం జరిగింది.
ఏ కాలేజీ లెక్చరర్కైనా.
ఆకలిని గురించి థీసిస్ రాయదలుచుకుంటే నేను అతడికి సత్యరాజు పేరు రికమెండ్ చేస్తాను. ఆంధ్ర మైసూర్ బార్డర్ దగ్గరలో ఎక్కడో ఉన్న ఓ చిన్న పల్లెలో అతడి పుట్టుక. అక్కడ రాగులు తప్పితే మరొక ఆహార ధాన్యం పండదట. అదైనా వెలిపంట. 5-6 చాళ్లు దున్నిన మెట్ట పొలాల్లో రాగులు జల్లేస్తే దేవుడి దయ వల్ల సకాలంలో వర్షాలు కురిస్తే పంట దండిగానే పండుతుంది. ఆ రాగిపిండి వంటకానికి ఒక్కటే అనుపానం, ఎండుమిరపకాయల చట్నీ. ఎంత బాగుంటుందో నీకేం తెలుసులేవయ్యా రామంబాబు, ఒక్కసారి రుచి చూసావంటే జన్మానికి వదల్లేవు అంటుండేవాడు సత్యరాజు. సత్యరాజు ఎంతగా ప్రలోభపెట్టినా చప్పటి రాగిపిండి వంటకంలోనూ ఎండుమిరపకాయల గొడ్డుకారంలోనూ గొప్ప గొప్ప రుచులు నిక్షిప్తమై ఉంటాయని నేను అనుకోలేదు. కానైతే ఈ స్టేట్మెంట్ వెనకాలన్న సత్యరాజు ఆంతర్యాన్ని మాత్రం సానుభూతితో అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించాను. ఈ సందర్భంలో నాకు ఒక అరేబియా జానపద గాథ జ్ఞప్తికొస్తుండేది. ఒకానొక ఎడారి వర్తకుడు తన బిడారి నుంచి విడిపోయి దారి తప్పి ఇసుక పర్రల్లో తిరిగి తిరిగి అలసిపోయాట. విపరీతమైన దాహబాత్తో అతడి నాలుక పిడచకట్టుకుపోయింది. గుక్కెడు నీళ్లు దొరక్కపోతే ప్రాణాలు గుటుక్కుమనేట్టున్నాయి. అలాంటి నిస్సహాయ పరిస్థితిలో అతడికి ఒకచోట బండరాళ్లకు నడుముగా ఉన్న గోయిలో కొద్దిపాటి నీళ్లు కనిపించాయి. అతడు ఆ నీళ్లను దోసిళ్ల కొద్దీ తాగేశాడు. చిత్రమేమిటంటే అవి అతడి పాలిటికి అమృతంలా ఉన్నాయి. ఈ ఇలాతలం పైన అంతటి మంచినీళ్లు మరెక్కడా ఉండబోవనుకున్నాడు. తాను తాగినంత తాగి మిగిలిన నీళ్లను తన దగ్గరున్న తోలు సంచిలోకి నింపి బాగ్దాద్ నగర్ ఖలీఫా గారికి సమర్పించాడు. ఖలీఫా గారు తాగి చూద్దురు కదా, ఆ నీళ్లల్లో ఆయనకి చెప్పుకోదగ్గ మాధుర్య విశేషమేమి కనిపించలేదు. ఆయనకవి మామూలుగానే ఉన్నాయి. ఒకానొక వస్తువు మానవుడికి రుచించడం కానీ రుచించకపోవడం కానీ వస్తుధర్మం పైన ఆధారపడి ఉండదు. ఆ వస్తువు యొక్క ఆవశ్యకత పైన ఆధారపడి ఉంటుంది.
పాపం తన చిన్నతనంలో తిండి కోసం ముఖం వాచిపోయి ఉండేవాడేమో సత్యరాజు. ఏమాత్రం ఖాద్య పదార్థం లాంటి వస్తువు కనిపించినా ఆవురావురంటూ తినేసేవాడేమో. వీలైనంత సున్నితంగానే నేను ఈ అభిప్రాయాన్ని ప్రకటించేవాణ్ణి. ఆ మాట ఎందుకు లేవయ్యా రామంబాబు అనేసేవాడు సత్యరాజు అంటూ పాండోరస్ బాక్స్ లాంటి తన జ్ఞాపకాల భోషాణాన్ని తెరిచేసేవాడు. పిలవకపోయినా కరువులు కాటకాలు పలికే చోట పుట్టి పెరిగాడు సత్యరాజు. ఎండాకాలం వచ్చేసరికి అక్కడ బావుల్లో తాగుడు నీరు సైతం అడుగంటుకుపోతుండేది. ఊరికంతా మోతుబరైన పెద్దరెడ్డి గారింట్లో పనిపాటా చేసుకుంటూ ఉండేది సత్యరాజు తల్లి. వాళ్ళు మిగిలితే అన్నం పెట్టేవాళ్ళు. ఒక పూట తింటే ఇంకొక పూట తినగలవన్న నమ్మకానికి ఆస్కారం లేని అనిశ్చిత పరిస్థితుల్లో గడిచిపోయింది సత్యరాజు బాల్యం. రామంబాబు, ఆకులు అలములు మేసి బతకడం అంటే ఏమిటో ఎరుగుదువా అనేవాడు సత్యరాజు. అదెలాగయ్యా అనేవాణ్ణి. మా ఊరికి అవతల మల్లేశ్వరుడి గుట్టలున్నాయి. ఆ గుట్టలు దాటుకుంటే దేవదారు కోన. చిక్కం భుజాన తగిలించుకుని తెల్లవారుజామునే లేచి వెళ్ళిపోయేవాళ్ళం. మధ్యాహ్నానికల్లా దేవదారాకుతో చిక్కం నిండిపోయేది. చిక్కం నిండడం అంటే ఏమిటనుకున్నావు? అది మాకు వారం 10 రోజుల మేత. ఏం లేదు, ఆకును బాగా ఎండకేయాలి, ఉడకబెట్టాలి, ఉప్పురాళ్ళు వేయాలి. కమ్మగా ఉండేటందుకు వేరుశనగ గింజలు చలివిడిగా నూరి అందులో కలిపేయాలి. పట్టెడాకు తిని ఒక లోటా నీళ్లు తాగేస్తే మళ్ళీ ఒక జాము సేపటి దాకా ఆకలి నీ దగ్గరికి రాదు. ఉండి ఉండి ఇలాగే తన అనుభవాల్లో ఒక్కొక్కటి నా చెవిలో వేస్తుండేవాడు సత్యరాజు. రామంబాబు, ఈతగడ్డలు తిన్నావా ఎప్పుడైనా? అవెక్కడ దొరుకుతాయి అనేవాణ్ణి. మార్కెట్లో దొరకవులే. గెలవేస్తున్న ఈత చెట్టును చూసి బోసిగా మట్టలని కొట్టేయాలి. గుణపంతో తవ్వి బోధిలో నుంచి గడ్డలు పైకి తీయాలి. ఈతగడ్డంటే ఏమిటనుకున్నావో రామంబాబు, ఆకలిగా ఉన్న ప్రాణానికి అది కలకండ పెళ్ళేననుకో. ఎన్నో సిద్ధౌషధాల గురించి వినున్నాను. సిద్ధులు కొందరు తమకు చేతనైన మహిమ ద్వారా ఏవేవో అద్భుత కార్యాలు నిర్వహిస్తుంటారని కూడా నాకు తెలుసు. అయినా మందులు కానీ మహిమలు కానీ ఆకలి బాధను శాశ్వతంగా నివారించలేకపోయాయి.
ఆ కాడికి సత్యరాజు ఎంతో నయం. దేవదారాకు, ఈతగడ్డలు మొదలైన వాటి ద్వారా క్షుద్బాధను తాత్కాలికంగానైనా జయించే ఉపశమన క్రియలను కనిపెట్టిన ఘనత నాకు తెలిసినంతలో సత్యరాజుకే దక్కుతుంది. చేతి పనుల కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు బజారు వీధిలో ఒక సేల్స్ ఎంపోరియం ఏర్పాటు చేశారు. ఎస్ఎల్ఎల్సీలో ఫెయిల్ అయ్యి కడుపు చేత పట్టుకొని తిరుగుతున్న సత్యరాజు వాళ్ళు కోరిన హిరణ్యాక్షవరాలన్నిటికీ సమ్మతించి అందులో సేల్స్మెన్ ఉద్యోగం సంపాదించాడు. నెల జీతం 75 రూపాయలు. ఎంత నాలీసు భోజనానికైనా పూటకు రూపాయి పెట్టాల్సి వచ్చేది. రెండు వేళలా టిఫిన్ చేయాలంటే ఇంకొక 30 రూపాయలు ఉండాలి. ప్రాణావసరమైన తిండి కన్నా ముఖ్యంగా మరికొన్ని బాదరబందీలు సృష్టించినందుకు మనం నాగరికతను కసిదీరా తిట్టుకోవాలి. ఆదిమయుగాల్లో మనిషి ఒక ఆటవిక జంతువుగా బతికిన బంగారు కాలాన్ని గురించి తలపోస్తూ తన ఆక్రోశాన్నంతా వెలిబుచ్చేవాడు సత్యరాజు. చూడవయ్యా రామంబాబు, అప్పట్లో మనుషులు పచ్చి మాంసమే తిన్నారో కాయగసుర్లే తిన్నారో మనకు అనవసరం. ఒకటి మటుకు నిజం, ఆనాటి మానవుడు పస్తులతో మాడి మాత్రం చావలేదు. ఆకులో బెరళ్ళో మొలక చుట్టుకునేవాడు గనుక బట్టలు కొనే తాపత్రయం అసలే లేదులే. అసలే లేకపోతే చూలేమిటన్నట్టు ఇక సాకాళ్లను గురించి మంగళ్లను గురించి వాడికి కాబట్టి ఉండదు. నువ్వు నేను అలా బతకగలమా? ఎంతటి వాళ్ళకి లభించేదయ్యా అంతటి భాగ్యం. వాస్తుశాస్త్రంలో మయుణ్ణి చంపి పుట్టిన మహాశిల్పి ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు పెరుమాళ్ళ మేస్త్రి. తన సుదీర్ఘ జీవితంలో అనుభవపూర్వకంగా సంపాదించిన విజ్ఞానాన్నంతా వినియోగించి ఆయన పట్టణ పొలిమేరల్లో ఒక మూడంతస్తుల భవనరాజాన్ని నిర్మించాడు. వానలు కురిస్తే చుట్టూరా నీళ్లు నిలిచి ఒక తటాకం ఏర్పడిపోతుంది. అప్పుడు చూడాలి దాని రామణీయకం. సముద్రంలో తెరచాపలేని పడవనైనా అనుకోవచ్చు, లేదా దాల్ సరస్సులో తేలియాడే గృహమనైనా అనుకోవచ్చు. సుమారుపాటి బలవంతుడొకడు ఈడ్చి ఒక తన్నుదంతే గోడలు తలుపులు పైకప్పు విరిగి ఊడి కూలి అక్కడొక మట్టి దిబ్బ మాత్రం మిగిలిపోయే పరిస్థితి. ఆ కట్టడంలో పావురాళ్ల గోళ్ల వంటి గదుల్లో దిక్కుమాలిన పావురం సత్యరాజు. ఈ పావురాల మీద నిఘాబెట్టి ఆకాశంలో తిరిగే డేగలాంటివాడు పెరుమాళ్ళు మేస్త్రి. సకాలంలో అద్దె చెల్లించలేక ఈ పావురం ఈ డేగ చేత చిక్కి బిక్కిరించినప్పుడు సత్యరాజును అడపాదడపా ఆదుకున్న వాళ్లలో నేను ఒకణ్ణి.
సత్యరాజుకు అప్పులు తిరిగి చెల్లించే సదుపాయాలు చాలా తక్కువ. అతడికి కాళ్ళున్నాయి, చేతులున్నాయి. ఎవరే పని చెప్పినా మారుమాట లేకుండా చేసి పెట్టేవాడు. కానీ మానవుడి శరీర శ్రమకు కూడా ఒక మూల్యం ఉందన్న స్పృహ లేని సమాజంలో సత్యరాజు లాంటి వాళ్ళు రుణవిముక్తులు కావడం ఎలా సాధ్యం? వాళ్ళు కొండంత కృతజ్ఞతను తలపైన మోస్తారు. ఆ బరువు కిందనే కుంగిపోతారు. పెరుమాళ్ళు మేస్త్రి గృహ సామ్రాజ్యంలో నేను ఒక పౌరుణ్ణి అయినప్పటికీ హోదాలో సత్యరాజుకు నాకు కొంత తేడా ఉండేది. బిల్ కలెక్టర్నిగా మున్సిపాలిటీ వాళ్ళు నాకు ఇచ్చే 125 రూపాయలు చాలకపోతే ఇంటికి రాసి పదో పరకో తెప్పించుకునే వెసులుబాటు ఉండేది గనక గుడ్డిలో మెల్లగా నేను కాస్త దిక్కున్న పౌరాన్ని. సత్యరాజు గదికి నా గదికి గట్టి అట్టలాంటి గోడ ఒకటే అడ్డం. రాత్రి వేళల్లో నా గదిలోకి వచ్చి కూర్చుని ఏవో కబుర్లతో కాలక్షేపం గావించేవాడు సత్యరాజు. హై స్కూల్లో చదువుకున్న కాలంలో వారాల పిల్లాడిగా సత్యరాజు గడించిన అనుభవాలు అన్నీ ఇన్ని కావు. 10-12 కుటుంబాల మంచి చెడ్డల్ని అతడు క్షుణ్ణంగా బేరీజు వేసి పెట్టుకున్నాడు. పెట్టిన తల్లికి నమస్కారాలు, పెట్టని పుణ్యాత్మురాలిపైకి శాపబాణాలు. ఇంత ఆలస్యమైందేం బాబు, రా కాళ్ళు కడుక్కో అంటూ ఆదరించిన గృహిణికి అభినందనలు. వచ్చావు, నువ్వు ఒక్కడివి మాకు శనిగాళ్లా దాపురించావు. ఈరోజు బంధువులు వచ్చారు కానీ వెళ్ళు వెళ్ళు అంటూ చీదరించుకున్న ఇంటావిడకు అభిశంసలు. ఇలా ఎంతసేపైనా సాగిపోతుండేది సత్యరాజు ప్రసంగం. ఏ 12 గంటలప్పుడో నేను చిరాకు పడుతూ వెళ్ళి పడుకోరాదా సత్యరాజు అంటే, పడుకుంటే నిద్రపడుతుంది కనుకనా, 8 గంటలప్పుడు తిన్న తిండి 10ంటికే జీర్ణమైపోయింది. ఇప్పుడు ఇక 4 అరటిపళ్ళు తిని పాలు తాగితే గానీ నిద్రపడుతుందనే ఆశ లేదు అనేవాడు. చాలించవయ్యా, మనలాంటి సామాన్యుల కడుపుల్లో ఇంతింతలావు జఠరాగ్ని ఉండడం ప్రమాదకరం అనేవాణ్ణి. నన్నేం చేయమంటావు రామంబాబు, నాకింత ఆకలిగా ఉండడం ఎందుకని? దీనికి అంతకు కారకురాలు మా అమ్మ. చచ్చి ఏ లోకంలో ఉంది కానీ బతికి గనుకుంటే ఆమె పైన నేను కోర్టులో కేసేసినా తప్పులేదు అంటూ చివరికతడు గాడిదపాలు వృత్తాంతాన్ని ఏకరువు పెట్టేవాడు. అసలేం జరిగిందంటే రామంబాబు, నేను పుట్టేటప్పటికీ మా కుటుంబ స్థితిగతులు కొంచెం మెరుగ్గానే ఉండేవట. మాకొక 2 ఎకరాల పొలం కూడా ఉండేదట. మా నాన్న చీట్లాట్లో పడి ఆయన కాడికి అప్పులు చేస్తూ వచ్చేట. వడ్డీలు పెరిగి పెరిగి ఆ అసలు పాయిదాల వరదలో ఆ ఆస్తి కొట్టుకుపోయింది. ఆ బెంగతోనే మా నాన్న కాయలా పడి కడకు కళ్ళు మూసాడనుకో.
అదంతా వేరే కథ. ఇప్పుడు చెప్పొచ్చింది గాడిద పాలన గురించి. నేను పురిట్లో బిడ్డగా ఉండగా మా అమ్మ వరుసగా 3 రోజులు నా చేత గాడిద పాలు తాగించిందట. గాడిద పాలు తాగడం అంటే ఏమిటనుకున్నావు? జీవితాంతం ఇక జఠరాగ్ని నిద్రపోదన్నమాటే. కడుపులో రాళ్లేసినా జీర్ణమైపోవాల్సిందే. నిద్రపట్టని రాత్రుల్లో నాకు ఇదే ఆలోచన అనుకో. అరణ్యవాసంలో ఉండగా పాండవులకు సూర్యుడు ఒక అక్షయ పాత్రను ప్రసాదించట. నాకు అలాంటిది ఒకటి దొరికినా బాగుండిపోవును. తెల్లారేసరికి డజన్ ఇడ్లీలు, 10 గంటలకు చక్కగా ఒక లోటా టమాటో జ్యూసు, పొద్దునడివింటికి వచ్చేసరికి ఒక ప్లేట్ బిర్యానీ, రెండో మూడో ఆమ్లెట్లు. బాగుందిలే, అయినా మానవుడికి అత్యాశ పనికిరాదు. ఇసుకలో పడుకుని పసిడి మేడలు కట్టుకోవడం అంటే ఏమిటో ఇప్పుడు నీ మాటల ద్వారా తెలిసొచ్చింది అనేవాణ్ణి. పోనీ జన్మకంతా శివరాత్రిగా ఒక్కటంటే ఒక్కరోజు కనీసం ఒక్కపూటైనా తృప్తిగా అలాంటి భోజనం దొరికే అవకాశం మనకు దొరకకూడదా రామంబాబు అంటూ నా వైపు జాలిగా చూసేవాడు సత్యరాజు. తిండి తినడం, నిద్రపోవడం మొదలైనవి ప్రాణుల సహజ ధర్మాలు. ఆధునిక రాజ్యాంగాలు కర్మ సిద్ధాంతాన్ని ఖాతరు చేయవు గనుక మానవుడు కడుపు నిండా తినాలనుకోవడం చట్టరీత్యా నేరం కాదు. కానీ హక్కు ఉండడంతో ఏమైంది, అవకాశం ఉండాలిగా అనేవాణ్ణి. అవకాశం తేరగా దొరుకుతుందా, దానికోసం వెతకాలి అనేవాడు సత్యరాజు. యురేకా యురేకా అంటూ పరిగెత్తుకొచ్చిన ఆర్కిమెడిస్లా ఓ రోజు సాయంకాలం ఆనందం తుళ్ళిపడుతున్న ముఖంతో ఊడిపడ్డాడు సత్యరాజు. రామంబాబు, దొరికిందయ్యా దారి, కనిపెట్టేశానయ్యా ఉపాయం అన్నాడు. అదేమిటో చెప్పవయ్యా బాబు అన్నాను ఆశ్చర్యపడిపోతూ. సత్యరాజ్ చెప్పాడు. అతడి ఉపాయం ఏమిటో విని నేను ఆదిలో పెదవి విరిచిన మాట నిజమే. కానీ నింపాదిగా ఆలోచించిన మీదట అది అమోఘమైన ఉపాయంగానే తోచింది. నీ కోరికల్ని నువ్వు నెరవేర్చుకోలేనప్పుడు వాటిని నెరవేర్చగల వ్యక్తి చేతికి కానీ సంస్థ చేతికి కానీ నీ జీవితాన్ని తీసుకెళ్ళి అప్పగించడంలో తప్పులేదు. కాస్త రిస్క్తో కూడిన వ్యవహారమే కావచ్చు కాక ఆ మాత్రం రిస్క్ తీసుకోపోతే జీవితం ఓ చోట పడేసిన గొంగళ్ళ జడప్రాయంగా ఉండిపోతుంది. మర్నాటి ఉదయం 10 గంటలకు మేము రిక్రూట్మెంట్ ఆఫీస్ ఎదుట తచ్చాడుతున్నాం. అందుకని వచ్చిన ఆఫీసరు ఎత్తు, బరువు, ఛాతీ మొదలైన వివరాలు నమోదు చేశాడు. ఒక డాక్టర్ గారు ఆరోగ్య పరీక్షలు ముగించాడు. సాయంకాలం లిస్ట్ వేస్తామన్నారు. ఈలోగా మిత్రులందరినీ ఒకసారి కలుసుకుని గుడ్ బై చెప్పి రావాలనిపించింది. వెళ్ళొద్దాను రమ్మని సత్యరాజును పిలిచాను. అతడెందుకో ఉత్సాహంగా లేడు.
ఏం చెప్పమంటావు, ఎక్కడికెళ్ళినా నా దురదృష్టం నన్ను వెంటాడుతూనే ఉంది. చిన్నప్పుడు మల్లేశ్వరి గుట్టపైన కాలు జారి పడ్డాను. మోకాటి కింది ఎముక ఇరిగింది. పుత్తూరుకి తీసుకెళ్ళి మా అమ్మ కట్టుకట్టించుకొచ్చింది. నేను కాలు కాస్త ఎగరేస్తూ నడుస్తుండడం అందుకే. డాక్టర్ గారు ఈ విషయం పసిగట్టేశారు. కాలు చేయి సరిగ్గా లేనివాడు మిలిటరీకి ఏం పనికొస్తాడు చెప్పు అనుకున్నదంతా అయింది. ఎన్నికైన వ్యక్తుల జాబితాలో సత్యరాజ్ పేరు కనిపించలేదు. మిలిటరీ ఉద్యోగుల వెంట బయలుదేరిన నాకు ప్లాట్ఫామ్ పైన నిలబడి సత్యరాజు వీడ్కోలిచ్చిన సంఘటన అదొక విషాదోదంతంగా మనసులో నిలిచిపోయింది. చూసావా సత్యరాజు, ఒకటి చేసి పెట్టిన ప్రయోగాన్ని అందిపుచ్చుకొని ఇంకొకటి ప్రయోజనం పొందడం అంటే ఇదే. నువ్వు గనక చొరవ తీసుకోకుంటే నా బతుకుబాట మారిండేదే కాదు. జీవితంలో నిన్నెప్పటికీ మర్చిపోలేను. సెలవుల్లో వచ్చినప్పుడు నిన్ను కలుసుకుంటాను. కులాసాగా 1-2 రోజులు కలిసి కాలక్షేపం చేద్దాం. వెళ్ళగానే అడ్రస్ తెలియజేస్తాను. తరచుగా ఉత్తరాలు రాస్తూ ఉండు. అలాగే అలాగే అన్నాడు సత్యరాజు. అయితే అతడి దగ్గర నుంచి నాకు వచ్చిన వల్ల 2-3 ఉత్తరాలే. 6 మాసాల అనంతరం నేను మిలిటరీ క్యాంప్ నుంచి అతడికి రాసిన ఉత్తరం సేల్స్ ఎంపోరియం మూసివేశారన్న రిమార్కుతో నాకు తిరిగి వచ్చింది. 10 ఏళ్ల అనంతరం మళ్ళీ ఒకసారి ఆ పట్టణంలో కాలు మోపాను. నాటికి నేటికి నగరం బాగా పెరిగింది. అరణ్యంలో ఒక వనమూలికను కనిపెట్టినట్టుగా ఇంత పెద్ద పట్టణంలో ఒక చిరునామా తెలియని వ్యక్తిని వెదికి పట్టుకోవడం చాలా కష్టమే. గడిచిన 10 ఏళ్లలో నేను దేశమంతటా కలిగి తిరిగాను. రకరకాల వ్యక్తులను కలుసుకున్నాను. క్షేత్రాలు సందర్శించాను. ఎన్నో జీవితానుభవాలు గడించాను. ఇన్నింటికీ మూలకారకుడైన వ్యక్తిని కలుసుకోవాలన్న బలీయమైన కోరిక నన్ను ఈ నగరంలో దింపింది. నేను అతడికి ఎంతటి ప్రత్యుపకారం చేసినా చేయొచ్చు. సత్యరాజు అల్పసంతోషి. అతడికి సంతృప్తి కలిగించడం చాలా సులువు. తాను కోరుకున్న భక్ష్యభోజ్యాలతో ఒక పూట భోజన సుఖం చేకూర్చినా చాలు. ఇంత దూరం వచ్చాక మళ్ళీ ఒక అనుమానం, ఇంతకు సత్యరాజు ఇంకా ఈ పట్టణంలోనే ఉన్నాడా అని. ఈ ఆస్తినాస్తి విచికిత్సతో ఒరిగేదేమీ లేదని ఆలోచన కట్టిపెట్టి అన్వేషణలోకి జొరబడ్డాను. మొదట సేల్స్ ఎంపోరియం ఉండిన చోటుకెళ్ళి చూశాను. ఇప్పుడు అక్కడ ఒక చెప్పుల షాప్ తెరిచారు. పూర్వపరిచితులైన మిత్రులు ఎవరైనా కనిపిస్తారేమోనని రోడ్ల వెంట పడ్డాను. సందుల్లో గొంతుల్లో తిరిగాను. అంతలో మిట్ట మధ్యాహ్నం కావచ్చింది. వేళగాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోడానికి అలవాటు పడిన ప్రాణం. ఈ ఊళ్ళో ఎల్లోరా అన్న హోటల్ ఒకటి ఉండాలి. అప్పట్లో రుచికరమైన వంటలకది పెట్టింది పేరు.
ఆ తినుబండారాల పట్ల ప్రలోభపడి సత్యరాజు ఎల్లోరాలో సర్వర్ ఉద్యోగం దొరికినా బావుండు అంటుండేవాడు. ఓ రిక్షా నాపి హోటల్ ఎల్లోరా అన్నాను. కొద్ది నిమిషాల్లో రిక్షా హోటల్ ముందర ఆగింది. హోటల్లో ప్రవేశించాను. కౌంటర్ దగ్గర కూర్చున్న వ్యక్తి నా వైపు ఎగాదిగా చూసినట్టే గుర్తు. కొత్త కస్టమర్ల వైపు హోటల్ ప్రొపరేటర్లు పరకాయించి చూడడం సహజమే. నేను ఆ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. కౌంటర్ దగ్గరికి వెళ్ళి నిలబడి, ఇక్కడ ఎంతండి భోజనం రేటు అంటూ పర్సులోంచి డబ్బు పైకి తీయబోయాను. ఆ పని చేయడానికి వీల్లేకుండా కౌంటర్లో కూర్చున్న వ్యక్తి నా చేతిని గట్టిగా బంధించేశాడు. ఎన్నాళ్ళకెన్నాళ్ళకయ్యా రామంబాబు, నేనేనయ్యా సత్యరాజుని, తలపైకెత్తి నా ముఖంలోకి చూడవయ్యా బాబు అన్నాడు. ఏం చెప్పాలో తోచక, ఆశ్చర్యం ఎలా ప్రకటించాలో స్ఫురించక చేష్టలుడిగి గుడ్లు తేలవేసి నిట్ట నిలువున స్తంభీభూతుణ్ణి అయిపోయాను. ఒరే చిట్టి, అయ్యగారికి ఒక కుర్చీ తెచ్చేయిరా అన్నాడు సత్యరాజు. పైకి లేచి నన్ను ఆ కుర్చీలో కూర్చోబెట్టాడు. ఇంకా అక్కడే నిల్చున్న కుర్రాడితో, అయ్యగారికో బాదంగీరు తీసురా అన్నాడు. గ్లాస్ ఖాళీ చేసి వాపస్ చేస్తూ ఆశ్చర్యంతో, ఎంతగా బుర్రకు వేడెక్కించినా నువ్వు ఇప్పించిన బాదంగీరు మటుకు చల్లగానే ఉంది అన్నాను. సత్యరాజు నవ్వాడు. ఆ నవ్వు అతడు నా పైన కుప్పించబోతున్న ప్రశ్నలన్నింటికీ ఉపక్రమణికి లాంటిదని తర్వాత తెలిసింది. శాంతంగా నాకు సంబంధించిన విశేషాలన్నీ నేను చెప్పడం అయింది. ఇక చెప్పడానికి మిగిలింది తన వంతే. తన దాకా వచ్చేసరికి సత్యరాజు హోటల్లో ఉన్న ఆంతరంగిక ఆగారానికి నన్ను తరలించాడు. ఇక్కడ గోడలకు చెవులుండవా అన్నాను. సత్యరాజు మరింత బిగ్గరగా నవ్వేశాడు. పర్లేదులే, నా విషయం ఇక్కడ అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. కానీ నన్ను గురించి నేను చెప్పుకోవాల్సి వచ్చేసరికి రహస్యం నటించడం అవసరమైంది. అసలు ఏం జరిగిందంటే, టూకీగానే చెప్పి ముగించాడు సత్యరాజు. అతను చెప్పిన విషయం కన్నా అతడు ఆ విషయం చెప్పిన తీరే నా ఆశ్చర్యాన్ని ద్విగుణీకృతం చేసింది. ఉన్న వాస్తవానికి ఏమాత్రం ఆదర్శాల కోటింగ్ వేయకుండా తనను గురించిన నిజాన్ని కుండబద్దలు కొట్టినట్టుగా వెల్లడించిన అతని నిష్కాపట్యం ఎదుట నేను దిగ్భ్రాంతికి లోను కావాల్సి వచ్చింది.
సేల్స్ ఎంపోరియం మూసివేశాక తాను నిరుద్యోగి అయిపోయాడు. ఉద్యోగం ఊడిందని తెలియగానే పెరుమాళ్ళు మేస్త్రి గది ఖాళీ చేయించాడు. తిండికి ఠికానా లేకుండా, నిల్చోడానికి నీడ లేకుండా అతను నానాయాతనకు గురయ్యాడు. ఆ సమయానికి సరిగ్గా చెప్పకుండా ఓ సర్వర్ మహాశయుడు ఉడాయించడం వల్ల ఎల్లోరా హోటల్లో ఓ ఖాళీ ఏర్పడింది. ఆ ఖాళీని భర్తీ చేయడానికి సిద్ధపడ్డాడు సత్యరాజు. ప్రొపరైటర్ సుబ్బయ్య కాస్త జంకు గుంకులతోనే సత్యరాజును తన కొలువులోకి తీసుకున్నాడు. బజారుకెళ్ళి అంగడి సామాన్లు గొందేస్తూ, మార్కెట్కెళ్ళి కూరగాయలు పట్టుకొస్తూ, సాయంకాలాల్లో జమా ఖర్చు లెక్కలు రాసిపెడుతూ సత్యరాజు తన హోదాను పెంచుకుంటున్నాడు. క్రమక్రమంగా సుబ్బయ్యకు అభిమానపాత్రుడయ్యాడు. వేర్వేరు పట్టణాల్లో సుబ్బయ్యకు ఇలాంటివే 3 హోటళ్లున్నాయి. డబ్బు కూడా దండిగానే ఉంది. పగటిపూట చూస్తే రాత్రివేళ కలలోకొచ్చే రూపరేఖా విలాసాలతో భగవంతుడు సుబ్బయ్యకు ఒక కుమార్తెను ప్రసాదించున్నాడని, ఆవిడ వెలపోవడానికి అవసరమైతే ఒక హోటల్ని త్యాగం చేయడానికైనా అతడు సిద్ధమేనని సత్యరాజు గ్రహించాడు. ఆలోగా ఆ కుర్రవాడు స్వయంగా హోటల్ వ్యాపారాన్ని నడిపించుకుపోగలడని సుబ్బయ్యకు కూడా నమ్మకం చిక్కింది. రూపవతి అయిన భార్య మొగుడికి శత్రువట. అయినా అందమెందుకు రామంబాబు, అదేమైనా కొరుక్కు తినడానికి పనికొస్తుందా? అంతటితో ఆ ప్రసంగానికి స్వస్తి అన్నట్టుగా సత్యరాజు పైకి లేచి పొడుగాటి తాళం చెవితో నిలువెత్తు రెఫ్రిజిరేటర్ తెరిచాడు. దాని నిండా కొరుక్కు తినడానికి పనికొచ్చే వస్తువులే ఉన్నాయి. కాలింగ్ బెల్ నొక్కి హెడ్ వెయిటర్ని పిలిపించాడు. అరిటాకు తీసుకురా, అయ్యగారికి స్పెషల్ మీల్స్ వడ్డించు అన్నాడు. మరి మీ సంగతి? మొదట అతిథికి చెల్లించాల్సిన మర్యాద చెల్లించనివ్వు, గృహస్థుడి సంగతి తర్వాత. ఆకు చుట్టూ కొలువైన వంటకాల వైపు చూస్తూ, మొత్తానికి మన బతుకుల్లో ఏదో సామ్యం ఉన్నట్టే ఉందిలే సత్యరాజు. నేను మిలిటరీలో చేరాను, నువ్వు మిలిటరీ హోటల్ నడుపుతున్నావు అన్నాను. నీ మిలిటరీ ప్రతాపాన్ని భోజనం పైన చూపించు మరి. ఖాళీ అయిపోయిన ప్లేట్లను మళ్ళీ మళ్ళీ అవే పదార్థాలతో నింపిస్తూ, ఏది దీన్ని తిను, దాన్ని నంచుకో, అది ఇంకా ముట్టుకోలేదే నువ్వు, ముందుగా దీన్ని ఖాళీ చేసేయి అంటూ తీవ్రంగా పర్యవేక్షణ కొనసాగించాడు. బాబూ నీకో నమస్కారం, నేనింక నీ పరీక్షకు తట్టుకోలేను అంటూ వేడుకోవటం మినహాగా గత్యంతరం లేకపోయింది. చేయి కడుక్కొని తిరిగి వచ్చేసరికి టేబులు శుభ్రమైపోయింది. సత్యరాజు ముందర మాత్రం ఒక ప్లేటు, అందులో ఓ చిన్న కాగితం పార్సెలు, ఓ గిన్నెలో సాంబార్ తీసుకొచ్చి బల్లపైన పెట్టెళ్ళాడు వెయిటరు.
ఆ పాటికి సత్యరాజు పార్సిల్ ఇప్పేశాడు. అందులో నుంచి ఓ రొట్టె ముక్క బయటపడింది. ప్రస్తుతం ఇదేనయ్యా నా ఆహారం. అనుపానంగా ఉప్పు కారం తగ్గించిన సాంబారు మాత్రమే వాడుకోవాలి. ఇంతకు మించి మరేది తిన్నా మొదటికే మోసమని డాక్టర్ సలహా. వెరసి సారాంశం ఏమిటంటే తినేవాళ్ల వైపు చూడడమే ఇప్పుడు నాకు మిగిలిన ఆనందం. ద్వారబంధానికి కాగితం పువ్వుల తోరణం కట్టినట్టుగా వెలవెలబోతున్న నవ్వొకటి సత్యరాజు పెదవులపైన విరిసింది.